కులంలోని ధనవంతుల పిల్లలు పేదల పిల్లలను పెళ్లి చేసుకున్నప్పుడే కులం అభివృద్ధి చెందుతుందని విహెచ్ హనుమంతరావు పేర్కొన్నారు. కులంలోని ధనవంతుల పిల్లలు కులంలోని పేద పిల్లలను వివాహం చేసుకున్నప్పుడే కులం అభివృద్ధి చెందుతుందని మాజీ రాజ్యసభ సభ్యులు విహెచ్ హనుమంతరావు అన్నారు. కాచిగూడలోని తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు మహాసభ మ్యాడం అంజయ్య భవన్లో నిర్వహించిన మ్యారేజ్ బ్యూరో కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ముప్పై సంవత్సరాలుగా మ్యారేజ్ బ్యూరోలో వేల మందికి వివాహాలు కుదర్చడం మంచి పరిణామమన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉమ్మడి జిల్లాల వారీగా కొనసాగించాలని ఆయన అభిప్రాయపడ్డారు. కార్యక్రమంలో మహాసభ అధ్యక్షులు మణికొండ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ మున్నూరు కాపుల సంక్షేమం కోసం తమ సంస్థ ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపడుతుందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు మహాసభ కమిటీలను విస్తరిస్తామని, ఇటీవల జరిగిన ఎన్నికల్లో పార్టీలకు అతీతంగా మున్నూరు కాపు అభ్యర్థులకు అందరికీ తమ పని చేశామన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు కొత్త రోహిణి అండ్ మా ఫాదర్ పేరు కొత్త శ్రీనివాసులు, మా మదర్ పేరు కొత్త రాజశ్రీ. నా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి నేను M Pharm post graduate from Manipal College. Present నేను రికాన్ ఫార్మా హైదరాబాద్లో జూనియర్ వచ్చేసి టిఆర్ఎంకే నెంబర్ వచ్చేసి one triple six zero.
Next Peruka పాప పేరు రాయలేదు. ఏమమ్మా? ఫాదర్ పేరు నారాయణ, మదర్ పేరు Dhanalakshmi. T R M K number one six seven.
One six seven nine one.
రాష్ట్ర మున్నూరు కాపు మహాసభ వివాహ పరిచయ వేదికకు విచ్చేసినటువంటి కుల పెద్దలు, భీష్మ పితామహులు వి హనుమంతరావు గారికి, అదేవిధంగా మాజీ అధ్యక్షులు దామెర జ్ఞానేశ్వరరావు గారికి, అదేవిధంగా ట్రస్టు సభ్యులు నిమ్మశంకర్ గారికి, దడవై రాఘవేందర్ గారికి, మందా సూర్యప్రకాష్ గారికి, ఇంకా రాబోయే చైర్మన్ మేడం వెంకట్రావు గారికి కూడా, వెంకట్రావు గారు ఇప్పుడు వస్తారు, వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సమావేశంలో నా సోదరులు అయినటువంటి తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు మహాసభ పదాధికారులు, కార్యవర్గ సభ్యులు, ప్రత్యేక ఆహ్వానితులు, యువక మండలి సోదరులు, మరియు ఈనాటి సమావేశానికి విచ్చేసినటువంటి కుల బాంధవులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమము గత ముప్పై సంవత్సరాల నుంచి తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు మహాసభ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం రెండు సార్లు చేస్తూ ఉన్నాం ఈ కార్యక్రమాన్ని. ఈ కార్యక్రమంలో ప్రతి సంవత్సరము ప్రతి కార్యక్రమానికి యాభై నుండి అరవై సంవత్సరాల సంబంధాలు కుదురుతాయని గర్వంగా తెలియజేస్తున్నాను మీ అందరికీ. ఈ విషయంలో కుల బాంధవులు తెలంగాణ నలదిక్కు నలుమూలల నుంచి పలు జిల్లాల నుంచి మన దగ్గరికి వస్తారు ఈరోజు కార్యక్రమానికి. ఈ కార్యక్రమానికి వచ్చి ఆశీర్వదిస్తారు. అమ్మాయిలు అమ్మాయిలు కూడా అందరు చక్కగా ఉంటారు. సాయంత్రం వరకు, ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు ఆరు ఆరు గంటల వరకు కూడా ఈ కార్యక్రమం జరుగుతూనే ఉంటుందని చెప్పేసి మీ అందరికి తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య సూచికగా ఏంటంటే, ఇక్కడ విచ్చేసినటువంటి కుల సోదరులందరికీ కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, బ్రోకర్ల దగ్గరికి, వివాహ పరిచయ వేదిక బ్రోకర్ల దగ్గరికి వెళ్ళకండి, దయచేసి వెళ్ళకండి అని చెప్పి మరీ మరీ విన్నవించడం జరుగుతుంది. బయట తీసుకునే రుసుము కన్నా చాలా అతి తక్కువగా మేము తీసుకుంటున్నాం. ఇక్కడ రుసుము చార్జ్ చేస్తున్నాం వాళ్ళకు. బయట ఐదు వేల నుంచి యాభై వేల వరకు తీసుకుంటున్నారు. మరియు అదే కాకుండా సంబంధాలు కుదిరితే కమిషన్లు కూడా తీసుకుంటారని చెప్పేసి కుల బాంధవులు మాకు ఇక్కడ వచ్చి తెలియజేయడం జరిగింది చాలామంది. ఆ తర్వాత వాళ్ళ వివాహ పరిచయాలు వివాహాలు కూడా ఎన్నో బ్రేక్ బ్రేక్ అయిపోతున్నాయి. ఆ బ్రేక్ అయిపోయినాక వాళ్ళు ఇక్కడికి వచ్చి చాలా బాధపడుతూ అవస్థలు పడుతున్నారు. ఎందుకంటే కులం కాని వాళ్ళని కూడా వాళ్ళు కులం వాళ్ళని చెప్పేసి కలపడం జరుగుతున్నది. ఇలాంటివన్నీ మన దగ్గర ఉండవు. మన దగ్గర చాలా అతి జాగ్రత్తగా మన దగ్గర ఉన్న వాళ్ళు ఈ సేవాభావంతో ఎవరు కూడా ఎలాంటి వేతనాలు లేకుండా మా చైర్మన్ రాధాకృష్ణ గారు కానీ, కొమ్ము శ్రీనివాసరావు గారు కానీ, దయా దయానంద్ గారు కానీ, మరి అదేవిధంగా ఆకల సదానంద్ గారు కానీ, మరియు అనంతుల ప్రహ్లాద్ గారు కానీ, మరియు మంగు ఆనంద్ గారు కానీ, వీరందరూ కూడా సేవాభావంతో మ్యారేజ్ బ్యూరో నిర్వహిస్తున్నారు గత పది పన్నెండు సంవత్సరాల నుంచి. ఇప్పుడు నా బాడీ వచ్చిన తర్వాత కొంత వాళ్ళని కొందరు ఇన్కార్పొరేట్ చేయడం జరిగింది. సో ఇట్లాంటివన్నీ కూడా మనం చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు మహాసభ ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు మేము చేపడుతున్నాం. కొన్ని మచ్చతునుకగా మీకు తెలియజేయాల్సింది ఏంటంటే, జిల్లాల సంఘాలను ఏర్పాటు చేయడం జరుగుతుంది. సీతారామ కళ్యాణం పెద్ద ఎత్తున చేయడం జరుగుతుంది. బీద వాళ్లకు పుస్తమెట్టలు ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే ఇంటి ముందర వివాహాలు జరుపుకుంటారో లేదా గుడిలో నిర్వహించే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళందరికీ కూడా మనం పుస్తమెట్టలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనము కుల ధృవీకరణ పత్రాలు ఇక్కడ ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది.
అదేవిధంగా కులం అంటే కుల ధృవీకరణ పత్రాలకు మాత్రం కొన్ని కట్టుదిట్టాలైన ఏర్పాట్లు ఉన్నాయి మన దగ్గర. తెలంగాణ జిల్లాల నుంచి సంఘాల వారు కానీ లేదా జీవితకాల సభ్యులు కానీ రికమెండేషన్ చేసిన వాళ్లకు లేదా మహాసభ సభ్యులను గుర్తించే వాళ్ళకి అందరికీ కూడా కుల ధృవీకరణ పత్రం ఇవ్వడం జరుగుతుంది ఉచితంగా. అది కూడా కన్స్ట్రక్షన్ ఫండ్ ఎవరైతే కుల నిర్ కుల సంఘాల వాళ్ళు బిల్డింగ్ నిర్మాణాలు చేసుకుంటారో వారికి ఎంతో కొంత ఆర్థిక సాయం తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు మహాసభ ఆధ్వర్యాన జరుగుతుంది. అదేవిధంగా కుల సంఘాలను అనుబంధ సంస్థగా స్వీకరిస్తున్నాము. ఈ రోజు వరకు సుమారు రెండు వందల సంఘాలు మన దగ్గర ఉన్నాయి. తెలంగాణ నలుమూలల నుంచి, పలు జిల్లాల నుంచి, మనకు అన్ని చోట్ల తెలంగాణ నలుమూలల జిల్లాల నుంచి కూడా సంఘాలు ఏర్పడినాయి. అన్నీ కూడా మనతోటి అనుబంధ సంస్థగా ఉన్నారు కాబట్టి అది కూడా ఒక మంచి శుభ సంకేతమే. మరి నా కార్యవర్గం విషయానికి వచ్చే వరకు మా పదాధికారులు కానీ, కార్యవర్గ సభ్యులు కానీ, ప్రత్యేక ఆహ్వానితులు కానీ అందరూ కూడా నిస్వార్థంగా మన దగ్గర పనిచేస్తున్నారు. ఎలాంటి అపోహలు లేకుండా మేమందరం కూడా కలిసి ఏ కార్యక్రమం చేపట్టినా కూడా దాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి నా తోటి సహచరులు అందరూ కూడా నాకు సహకరిస్తున్నారు. వారందరూ కూడా ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మహాసభ తరఫు నుంచి ఏవైతే కార్యక్రమాలు చేపట్టినామో ఈ రోజు వరకు ప్రజాప్రతినిధులు కానీ, జనరల్ బాడీ కానీ, లేదా సీతారామ కళ్యాణం కానీ, ఇలాంటి ఏ కార్య ఎలాంటి కార్యక్రమాలు చేపట్టినా కూడా అన్నీ కూడా సక్సెస్ఫుల్గా జరిగాయని చెప్పేసి మీ అందరికీ తెలియ తెలియజేస్తూ, ఎలక్షన్స్ తెలంగాణ రాష్ట్రంలో ప్రప్రథమంగా పంతొమ్మిది వందల ముప్పైలో నుండి తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు మహాసభ ఏర్పాటు జరిగింది. అప్పట్లో నిజాం ప్రభుత్వంలో పంతొమ్మిది వందల డెబ్బైలో దీన్ని ఈ సంస్థను రిజిస్టర్ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మనం నిర్వహిస్తున్నాం. ఈసారి రెండు వేల ఇరవై రెండులో జరిగిన ఎన్నికలు చట్ట ప్రకారంగా కోర్టు ద్వారా జరిగిన ఎన్నికలు. అందులో నేను, నాతో పాటు నా సహచరులందరూ కూడా, కార్యవర్గ సభ్యులందరూ, పదాధికారులు కూడా అందరూ కూడా ఎన్నుకోబడ్డారు ప్రజాస్వామ్య పద్ధతిలో. అదేవిధంగా మనం ఏదైతే ఎన్నుకోబడ్డ వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా మంచి పదవులలో ఉన్నారు. ఇప్పుడు ఎలాంటి అపోహలు లేకుండా అందరం కలిసిమెలిసి పనిచేస్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా సగర్వంగా తెలియజేస్తూ, అసెంబ్లీ ఎలక్షన్లో జిల్లాలకు పార్టీలకు అతీతంగా కూడా మేమందరం వెళ్ళి ఆల్మోస్ట్ మా మున్నూరు కాపు బిడ్డలు ఎక్కడైతే నిలబడ్డారో వారందరికీ కూడా ప్రచారం చేయడం జరిగింది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు మనం ఎన్నో చేపడుతున్నాం. సో రాబోయే కాలంలో రాష్ట్ర మున్నూరు కాపు మహాసభ మరియు విద్యార్థి వసతి గృహము, అదేవిధంగా యువక మండలి వాళ్ళందరం కూడా కలిసి ఇంకా మంచి
లేదు ఆ కుటుంబం కూడా బాగుంటుంది. ఉన్నవాడికే వానికి ఇస్తే ఇక పేదవాడు ఏ విధంగా పైకి వస్తాడు? ఆ ఒక్క కార్యక్రమం చేయాలని నేను కోరుతున్నా. ఎందుకంటే ఒకరిని కింది నుంచి ఇవాళ ఏది రాజస్థాన్కి వెళ్ళి వచ్చినటువంటి మార్వాడు ఒకటి కింద పడిపోతే వారిని పైకి తీసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అందులో భాగమే పేదవాడిని కూడా పైకి తీసుకోవాలి. పేదవాళ్ళని కూడా, పేదవాళ్ళ అమ్మాయిని డబ్బు గల అబ్బాయి చేసుకుంటే ఆ కుటుంబం బాగుపడుతుంది, వాళ్ళ పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటుంది. ఇవాళ ఒక పేషెంట్ అయిపోయింది. ఒక్కొక్కడు ఐదు కోట్లు పది కోట్లు పెట్టి డెకరేషన్ చేస్తున్నారు, కోట్ల రూపాయలు వేస్ట్ చేస్తున్నారు. తినేది అదే అన్నం, కూర అదే, కానీ you are wasting more money. దాని బదులు పేదవానికి కూడా సాయం చేసినట్టయితే పేద పిల్లలను చేసుకోవాలి. అదేవిధంగా పేదవాళ్ళు ఉన్నటువంటి మగ పిల్లలు పేద అమ్మాయిని చేసుకున్న రోజే మన మున్నూరు కాపు సంఘం బాగుపడుతుంది. దానివల్ల మన స్ట్రెంత్ కూడా పెరుగుతుందని ఇంతకంటే నేను ఎక్కువ చెప్పేది లేదు. ఏ పెళ్లిళ్ళు జరుగుతాయో వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు పది కాలాల పాటు ఉండాలి. అంటే ప్రేమ పెరగాలి. ప్రేమ ఎప్పుడు పెరుగుతుంది? పేదవాడిని మీరు పేదవాడిని మీరు పైకి తీసుకొస్తే అత్త మీద ప్రేమ పెరుగుతుంది, ఆ కుటుంబం బాగుంటుంది. దీని ద్వారా సామాజిక న్యాయం జరుగుతుంది అనేది చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మా మున్నూరు కాపు మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.
అలా ఎప్పటికీ మీ సహకారం మాకు ఉండాలన్న, మీ ఆశీర్వాదాలు మా మహాసభ మీద ఉండాలని కోరుకుంటున్నాం అన్న.
అన్నగారికి ధన్యవాదాలు. ఈరోజు చాలా మంచి కూడా సభకి ధన్యవాదాలు. ఇప్పుడు దామయ్య జ్ఞానేశ్వర్ గారు.
రాష్ట్ర మున్నూరు కాపు మహాసభ ఆధ్వర్యంలో ఈరోజు ఏదైతే మ్యారేజ్ బ్యూరో ఏర్పాటు చేశామో, గ్రామీణ ప్రాంతాల్లో అయితే బంధుత్వం ద్వారానో తెలిసిన వాళ్ళ వ్యక్తుల ద్వారానో పరిచ వివాహ సంబంధాలు కుదుర్చుకుంటారు. కానీ నగరంలో ఇంత పెద్ద కోటి జ కోటి పైగా జనాభా ఉన్న మహానగరంలో సంబంధాలు అంటే మున్నూరు కాపులకు మా కులానికి సంబంధించిన వధువరులకు సంబంధాలు కుదరాలంటే గగనమవుతున్న నేపథ్యం. అదేవిధంగా విదేశాల్లో వివిధ దేశాల్లో కూడా చాలామంది మా పిల్లలు మా ఉన్నారు కాబట్టి వాళ్ళ వివాహాలు కుదుర్చుకోవడం కోసం ఇలాంటి కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా పరిణామం. ఈరోజు దాదాపు మూడు వేల మంది మరి వాళ్ళ తల్లిదండ్రులతో సహా వధువరులు రావడం జరిగింది. పెద్ద ఎత్తున ఇంతకు ముందే మరి మాజీ రాజ్యసభ సభ్యులు హనుమంతరావు గారు వచ్చి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించిపోయారు. చాలామంది అతిథ అతిరథ మహారథులు ఈ కార్యక్రమానికి విచ్చేశారు. చా ఇవాళనే దాదాపు నూట ఇరవై ఐదు రిజిస్ట్రేషన్ ఇప్పటికే జరిగాయి. దాదాపు ఒక వంద సంబంధాలు ఈరోజు కుదురుతాయని ఎక్స్పెక్ట్ మేము చేస్తున్నాము. కాబట్టి ఖచ్చితంగా ఇది మా కులానికి ఒక మంచి ఆనిముత్యం లాంటి కార్యక్రమం ఇది. ఇలాంటి కార్యక్రమాలు మా తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు మహాసభ ద్వారా పెద్ద ఎత్తున కుల అభివృద్ధి కోసం, కుల సంక్షేమం కోసం ఏర్పాటు చేస్తున్నందుకు, మా కుల బాంధవులందరూ సహకరిస్తున్నందుకు వారందరికీ ధన్యవాదాలు. ఈ సందర్భంగా ఇలాంటి ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఈ కార్యక్రమం చేపడతాం కాబట్టి ఇంకా చాలామంది కులంలో వేరే వ్యక్తుల మీద ఆధారపడకుండా ఈ కులానికి సంబంధించిన వ్యక్తులు ఇదే మన మాతృ సంస్థ కాబట్టి వివాహ సంబంధాల కోసం ఇబ్బంది పడేవారు ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.